హన్మకొండ జిల్లా పరకాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Parakala M L A Revuri Prakash Reddy press meet నిర్వహించి వారు మాట్లాడుతూ కేటీఆర్ పరకాలకు వచ్చిన సందర్భంగా మాట్లాడిన మాటలు సరికావని, అలాగే అమెరికాలో చదువుకున్న వ్యక్తివి సభ్యతా సంస్కారం లేకుండా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని వాడు వీడు అనే పదాలు వాడినందుకు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కేటీఆర్పై తీవ్రంగా మండిపడ్డారు. అంతేకాకుండా రాబోయే స్థానిక ఎన్నికల్లో అలాగే వచ్చే ఐదేళ్లలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా నమస్కారాలు. ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పరకాలకు వచ్చిన సందర్భంగా మాట్లాడిన మాటలను చూస్తుంటే దొంగే ఎదుటివాడిని దొంగ దొంగ అన్నట్టుగా కనబడుతుంది. పరకాలలో జరుగుతున్న దోపిడీని సీఎంని గల్లా పట్టుకొని అడుగుతామని అన్న మాట్లాడడం అనేది, అమెరికాలో చదువుకున్నావు, అమెరికాలో ఉద్యోగం చేసినావు, ప్రజలతో ఎన్నుకోబడి ఒక ప్రజాప్రతినిధిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న వ్యక్తిని వాడు వీడు అని చెప్పి మాట్లాడడంతో నీ సంస్కారం ఏంటి, నీ సభ్యత ఏంటిది అనేది అర్థమవుతున్నది. వాస్తవంగా అయితే సంస్కారహీనంగా మాట్లాడినందుకు నీకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలకు వాస్తవాలు తెలవాలి గనక, ప్రజలకు వాస్తవాలు చెప్పవలసిన బాధ్యత మాకుంది కనుకనే మీ ద్వారా ప్రజలకు తెలియజేయదలుచుకున్నాను. ఈరోజు పరకాల్లో దోపిడీ అనే మాట మాట్లాడడం అనేది అసలు ఫస్ట్ మీ ధర్మారెడ్డి దోపిడీ. ఇవాళ మనం చూస్తే తన కాంట్రాక్ట్ పనుల గురించి రోడ్డు వైడనింగ్లు అని చెప్పి ఇండ్లు కూలగొట్టి ఇండ్లు కట్టియకుండా, కట్టించిన కట్టుకున్న వాళ్ళ ఇండ్లకు డబ్బులు ఇవ్వకుండా దోపిడీ చేసింది మీ ప్రభుత్వం కాదా, మీ ధర్మారెడ్డి కాదా అని చెప్పి నేను అడుగుతాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పి కాలువలు ఎక్కడుంటే అక్కడ ఉన్న మొత్తం గ్రావెల్ను, మొరాన్ని తన కాంట్రాక్ట్ వర్క్ల గురించి దోసుక తిని ఎక్కడో కనీసం ఒక లారీ కూడా లేకుండా చేసిండు. చేయడమే కాకుండా వాళ్ళ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో చల్లా కన్స్ట్రక్షన్స్ పేరు మీద మొత్తం గ్రావెల్ దోపిడీ చేసి అక్కడ కోట్ల కొద్దీ కొల్లగొట్టిన మాట వాస్తవం కాదా?
అన్నిటికన్నా ముఖ్యంగా ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గం అంటే పరకాలనే బెనిఫిషియర్స్ చెప్పారు, ముఖ్యమంత్రి గారి సహాయ నిధి డబ్బులు మాకు రాలేదు, మా పేరు మీద మాత్రం వచ్చిన వాటిని గత ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు దోసుక తిన్నాడు అని చెప్పి లైవ్లో చెప్పారు టీవీ ముంగట, ఒక టీవీ ముంగట. ఇంత దోపిడీ కార్యక్రమాలు మీరు చేశారు, వాళ్ళు ఇక్కడ ఏదో దోపిడీ జరుగుతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకోటి, టెక్స్టైల్ మెగా టెక్స్టైల్ పార్క్ అనేది దక్షిణ భారతంలో ఇచ్చే భారతదేశంలో ఇచ్చే సందర్భంలో వరంగల్కి వచ్చింది మాట వాస్తవం. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్టును అడ్డం పెట్టుకొని వాళ్ళ ఇన్ రికార్డులో పదిహేను కోట్లు బీఆర్ఎస్ అకౌంట్లకు టెక్స్ మనం కైటెక్స్ వాళ్ళు వేసిన మాట వాస్తవం అవునా కాదా? వాళ్ళు కనీసం ఇండస్ట్రీ వర్క్ స్టార్ట్ చేయకముందే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి మీకు ల్యాండ్ రేట్ దగ్గర తక్కువ ధరకి ఇస్తామని చెప్పి వాళ్ళ దగ్గర పదిహేను కోట్లు కొట్టేసినావు నువ్వు, నీ అయ్యా, నీ పార్టీ. ఇది ఇన్ రికార్డు ఉన్నది, బ్యాంకు ఖాతా అనేది. ఇప్పుడు ఎవరు దోపిడీదారులు? స్థానికంగా ఉన్న మీ నాయకుడు ధర్మారెడ్డి ఏమో తన వర్కుల గురించి అవసరం లేకున్నా కూడా రోడ్లు వైడ్ పెంచేసి ఇండ్ల గోలగొట్టి వాళ్ళ నిరాశ్రయం చేసి వాళ్ళకు డబ్బులు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టిండు. కొందరికి అసలు పనులే స్టార్ట్ కాలేదు. ఆ రోడ్లకు కావాల్సిన గ్రావెల్ను మొత్తము దోసుకా ఇచ్చి పోసుకొని కోట్లు సంపాదించిండు. టెక్స్టైల్ పార్క్ మేము తీసుకొచ్చినామని గొప్పగా చెప్తున్నారు. ఆ టెక్స్టైల్ పార్క్ తోటి బాగుపడ్డది ఎవరు అని అంటే నీ ధర్మారెడ్డి, నీ పార్టీ. అదే కాకుండా చూస్తే ఇంకొక విషయాన్ని, గృహలక్ష్మి పథకం కింద ఇల్లు కట్టుకున్న వాళ్ళకు ద్రోహం చేసి, ఎవరు ద్రోహం చేసిందండి? రెండు పడకల ఇండ్లు అన్నావు, ఇచ్చినావా? రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో వచ్చే వరకు ఐదు లక్షల రూపాయలు ఇస్తానని ఇచ్చినావా? మూడు నెలల ముందు ముచ్చటగా మూడు లక్షలు ఇస్తానని చెప్పి గృహలక్ష్మి పేరు చెప్పి గుడిసెల్లో తడకల కింద ఉన్న వాళ్ళను ఉన్నాయి కూడా కూడా వెక్కేసుకొని ఇల్లు ఫౌండేషన్లు వేసుకుంటే బేస్మెంట్ల వరకు లక్ష ఇస్తున్నాను, బేస్మెంట్ తర్వాత లక్ష ఇస్తున్నాను, ఏ ఒక్క సింగిల్ పర్సన్ కానీ డబ్బులు ఇచ్చినావా? పాము కదా పిల్లలు కానీ తన పిల్లల్ని తన ఇది కడుపు నింపుకున్నట్టుగా మీరు మీ కార్యకర్తలకు ఇచ్చారు. ఇచ్చి వాళ్ళ వాళ్ళను రోడ్డు పాలు చేసింది మీరు. అంతెందుకు, ఎలక్షన్స్ వస్తున్నాయని తెలిసి కూడా కొత్త కొత్త వర్కులు ఇచ్చి సర్పంచులతోటి ఎంపీటీసీలతోటి పనులు చేయించి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే దౌర్భాగ్య పరిస్థితికి వచ్చిన దుర్మార్గమైన నాయకత్వం మీది. ఇవి వాస్తవాలు, రికార్డెడ్ ఎవిడెన్సెస్. మా ప్రభుత్వం వచ్చింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది డిసెంబర్ మూడో తారీఖు, కౌంటింగ్ అయింది ఏడో తారీఖు, ప్రమాణ స్వీకారం జరిగింది. సర్పంచులు ఫిబ్రవరిలో రిటైర్డ్ అయింది, వాళ్ళ టర్మ్ అయిపోయింది. వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా దోషి పెడితే ఈరోజు మేము ఇస్తున్నాం, ఈ ప్రభుత్వం ఇస్తున్నది. ఈ ప్రభుత్వం ఈవెన్ గృహలక్ష్మికి సంబంధించి కూడా పూర్తి వివరాలు సేకరణ చేసి మిమ్మల్ని ఆదుకుంటాం, మీరు ఆధారపడొద్దని చెప్పి భరోసా ఇచ్చింది మేము. మీ రాజకీయ స్వార్థం గురించి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు మీరు. అదే కాకుండా మీరు చూస్తే దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పి మోసం చేసింది మీరు కాదా? వాళ్ళ పది సంవత్సరాల అధికారంలో ఉండి మీరు రేషన్ కార్డులు ఇచ్చారా? కానీ ఈ ప్రభుత్వం ఈరోజు ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల రేషన్ కార్డులు ఇచ్చినాం మేము. అది మా నిబద్ధత. మీరేమో రేషన్ కార్డులు కార్డులను క్యాన్సిల్ చేసిండ్రు. మీరు వివిధ కారణాలతోటి క్యాన్సిల్ చేసిన ప్రభుత్వం మీది. మేమేమో ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల పైన రేషన్ కార్డులు ఇచ్చింది మేము ఈరోజు. రెండోది నేను అడుగుతున్నాను, దళిత బంధు అని చెప్పి హుజురాబాద్ ఎన్నికలు వస్తే దళిత బంధు అని చెప్పి ద్రోహం చేసింది మీరు. రైతులకు రుణమాఫీ అని చెప్పి నాలుగు సంవత్స ఐదు సంవత్సరాలు నాలుగు విడతలకు ఇస్తే వడ్డీలకు కూడా సరిపోలేదు. కానీ ఈ ప్రభుత్వము రెండు లక్షలు సెట్టే మూడు నెలల లోపల ఇరవై ఒక్క వెయ్యి కోట్ల పైన చెల్లించింది, రైతులను ఆదుకున్నది ఈ ప్రభుత్వం, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో. అదే కాకుండా ఇవాళ చూస్తే నువ్వు సబ్సిడీలు రద్దు చేసినావు. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల సబ్సిడీ రద్దు చేసినావు. కానీ ఈరోజు మీ సబ్సిడీల మీద విత్తనాలు ఇస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసా కింద మేము ఈరోజు ఇస్తున్నాం. రెండోది, ఎన్నికల ముందు మీరు రైతు భరోసా ఎగ్గొడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమిచ్చినాం. మీ ప్రభుత్వంలో బకాయిలు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రైతు బంధు అనే దాని మీద ఏదైతే నువ్వు బకాయిలు పడితే రైతు భరోసా కింద మేము ఇచ్చినాం.
అదే కాకుండా మీరు ఏ రోజైనా రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించడానికి బోనస్ ఇచ్చిందా మీరు? మీ ముఖాలకు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది మీకు? ఖమ్మంలో రైతులు మాకు గిట్టుబాటు ధర రాలేదు అని చెప్పి అక్కడ నిరసన తెలియజేస్తే బేడీలేసి కోర్టుకు తీసుకొచ్చింది మీరు. మీరు రైతు గురించి మాట్లాడితే మీకు ఎక్కడున్నది నైతిక హక్కు? కానీ ఈరోజు అదే రైతులను మేము ఐదు వందల రూపాయలు సన్నవడ్లకు బోనస్ ఇచ్చడం వల్ల ఇవాళ మీ యొక్క అవినీతి వలన మీ యొక్క అవినీతి వలన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి దానికి ఇవాళ కూలడానికి కారణమైంది మీరు. ఇంకా సిగ్గు లేకుండా ఒక్క పిల్లర్ కూలుతున్నట్టే ఏదో అయిందని అని మాట్లాడుతున్నారు. ఎంత నిర్లజ్జగా మాట్లాడుతున్నారు మీరు. దాన్ని ఉపయోగించుకొని కాళ్ళకు చెప్పులు లేవని చెప్పి నీ అయ్యా ఉద్యమంలో కాళ్ళకు చెప్పులు లేని నీ అయ్యకు వందల ఎకరాలు ఎక్కడి నుండి ఫామ్ హౌస్ వచ్చింది? ఇవాళ ఈ రాష్ట్ర వనరులు దోసుక తిన్నది ఆంధ్ర నాయకత్వం కన్నా ఎక్కువ దోసుక తిన్నది మీరు. ఇవాళ పదహారు వేల కోట్ల బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్ల అప్పు భారాన్ని మీరు ఈ ప్రజల మీద వేశారు. మిషన్ భగీరథ పేరు పెట్టుకొని దోసుక తిన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు పేరు చెప్పి దోసుక తిన్నారు. ఇవాళ అవసరం లేని కార్యక్రమాలతోటి ఇవాళ మీరు అభివృద్ధి ముసుగులో ఇవాళ మీరు దోసుక తినడం వల్ల ఇవాళ ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్ల అప్పు భారం. ఇవాళ మీరు నలభై తొమ్మిది వేల కోట్ల బకాయిలతోటి మాకు అవకాశం, మేము అధికారంలోకి వచ్చాం అంటే మాకు ఇచ్చారు. మేము మేము ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడే వరకు నలభై తొమ్మిది వేల కోట్ల బకాయిలు, ఆ బకాయిలు మేము చెల్లిస్తున్నాం. ఇవాళ నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పు కడుతున్నాం మీరు చేసిన దుర్మార్గమైన చర్యలకు. ఇవాళ ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పులు కట్టుకుంటూ కూడా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఇవాళ నువ్వు అడగడం ఏంటయ్యా, మేమే హండ్రెడ్ పర్సెంట్ పావులా వడ్డీ మూడు వేల కోట్లు, కానీ కనీసము నైతికత కూడా లేదు నీకు. మహిళలతో అనిపించు. ఒకటే ఒకసారి ఇచ్చాడు, ఫస్ట్ టెన్ ఇయర్స్లలో ఒకటే ఒకసారి ఇచ్చాడు పావులా వడ్డీ. కానీ ఈ సంవత్సరన్నర కాలంలో ఈ నియోజకవర్గంలోనే ఆరు కోట్ల పైన నియర్లీ ఏడు కోట్లు రెండు విడతలుగా పావులా వడ్డీ మహిళలకు ఇచ్చినాం మేము.
మీరు ఆడబిడ్డను కూడా మోసం చేసిన వాళ్ళు మీరు. అంతేందుకు అభయహస్తం కింద అభయహస్తం కింద ఐదు వందల రూపాయలు కలెక్ట్ చేసుకొని అభయహస్తంని అసలు రూపు లేకుండానే చేసిండ్రు, ఐదు వందల రూపాయలు కూడా ఇయ్యలే. అంత దుర్మార్గమైన ప్రభుత్వం నీది. మహిళల్ని మోసం చేసిన ప్రభుత్వం నీది. అసలు మహిళలు పావుల వడ్డీ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడిది? ఇవాళ మేమిచ్చినాం ఇప్పటికీ ఈ యొక్క నియోజకవర్గంలోనే ఆరు కోట్ల పైన దగ్గర దగ్గర రమారమిగా ఏడు కోట్లు మేము పావుల వడ్డీ కింద చెల్లించినాము అని అంటే ఇది మా నిబద్ధత. ఇవాళ మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని నెరవేర్చలే మీరు. అంతెందుకు ఇవాళ రైతుల గురించి మాట్లాడుతున్నావు, రైతు యూరియా గురించి అసలు నీకు కొంతన్నా అవగాహన ఉందా? కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్రానికి ఇవ్వాల్సిన కోటాలో కోతా పెట్టి ఇస్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు పోయి, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు పోయి ఢిల్లీ పోయి మాకిచ్చే కోటాలో మీరు కోతా పెడుతున్నారు, ఇది రాజకీయ అనైతికత, మీరు ఇవ్వవలసింది అని చెప్పి వాళ్ళ మెడలు వంచి తీసుకొచ్చి వాళ్ళ కొరత లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. అంటే నువ్వు ఏదైతే భారతీయ జనతా పార్టీలో పార్టీ విలీనం చేస్తాననుకున్నావో ఆ పార్టీ మెడలు వంచి మళ్ళా తీసుకొచ్చి కొరత లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. అది కేంద్ర ప్రభుత్వం యొక్క తప్పిదం. వాళ్ళు దుర్మార్గంగా ఈ ప్రభుత్వానికి సహకరించొద్దు అని చెప్పి దుర్మార్గం చేస్తే మీలా మేము చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చోలే. ఢిల్లీకి పోయి పోరాటం చేసి తీసుకొచ్చి ఇవాళ మా రైతులను మనం కాపాడుకున్నాం, ఈ రాష్ట్ర రైతులను కాపాడుకున్నాం. ప్రథమార్థంలో ఇబ్బంది వచ్చింది అంటే దాని కేంద్రం యొక్క కుట్రపూరితమైన ఆలోచనతో వచ్చింది. అయినా దాన్ని వాళ్ళ మెడలు వంచి తీసుకొచ్చి ఇవాళ మేము రైతులను కాపాడుకున్నాం. ఇవాళ ఎక్కడ కొరత లేదు. వాస్తవాలు ఆ విధంగా ఉంటే నీ దిగజారుడు రాజకీయ మాటలతోటి రైతులను మభ్యపుత్తారు ప్రయత్నం. ఎంత దుర్మార్గుడివా అంటే నువ్వు రాత్రి పదకొండున్నరకు గోడాం నుండి యూరియా బస్తాలు వేసుకుపోతుంటే అక్కడ ఉన్న సెక్రటరీ ఉన్న అక్కడ ఉన్న రైతులు దొరకబడితే వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టించుండి ఎమ్మెల్యే అని మాట్లాడితే సిగ్గుండాలి నీకు. అసలు దొంగలను రక్షించుకుంటూ వస్తాను మీరు, అసలు దోపిడీదారులను మీ యొక్క పార్టీ మీది. రాత్రి పదకొండున్నరకు గోదావరి నుండి యూరియా ఎవడన్నా వేసుకుపోతాడండి? రైతుల దాన్ని మాట్లాడతావా? నీకు ధర్మారెడ్డి నిన్ను మిస్గైడ్ చేసిండా, లేకుంటే ధర్మారెడ్డి నువ్వు ఇద్దరు కలుసుకొని రైతులను మోసం చేయాలని మాట్లాడుతున్నావా? హండ్రెడ్ పర్సెంట్ అసలు లంగాల్ని వదిలిపెట్టా, ఏ స్థాయికైనా పోతా నేను అసలు దొంగల గురించి.
ఇదేమే అగ్రంపాడు గురించి మాట్లాడుతున్నావు, నైతికత లేదా నీకు? ఫ్యామిలీతోటి వచ్చిన వాళ్ళ మీద రౌడీజం చేసే విధంగా మాట్లాడితే కేసులు పెట్టడం తప్ప. పదకొండు మంది మీద క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో దాంట్లో ఉన్న పదకొండు మంది మీద క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. క్రిమినల్ కేసెస్ వాళ్ళను కాపాడమే మీ యొక్క బాధ్యతగా మీరు ఫీల్ అవుతున్నారు. అంత దుర్మార్గులు మీరు. నేను కిలోమీటర్ అవతల కారు దిగిపోతా, నీ ధర్మారెడ్డి గద్దెల కాడికి కారు వేసుకుని వస్తాడు. ఇదా మీ సంస్కృతి? వచ్చుడు కాకుండా ఫ్యామిలీతోటి పోతుంటే నినాదాలు చేసుకొని న్యూసెన్స్ క్రియేట్ చేస్తే చూసుకుంటూ ఉంటారా పోలీసు? ఇంకా సిగ్గుండాలను మాట్లాడడానికి. దాంట్లో ఉన్న వాళ్ళు పదకొండు మంది మంది క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. క్రిమినల్స్ కాపాడమై మీ నేచరు, ఎందుకంటే మీరు కూడా క్రిమినల్సే కనుక. శ్రీనివాస్ రెడ్డిని బాగా కొడుతున్నావు, ఏంటిది శ్రీనివాస్ రెడ్డి ఫామ్ హౌస్లో ఏం జరిగింది? జూదాలు, కోడి పందాలు, ఆ పాపం కడుక్కోవడానికి ఇక్కడికి వచ్చి మిషన్ కుట్టులు ఇచ్చి పాపం కడుక్కోవడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇద్దరు మంచి దోస్తులు కదా, కేటీఆర్ శ్రీనివాసరెడ్డి. నేను ఎన్నడూ కూడా మాట్లాడను హద్దు దాటి, కానీ ఈరోజు మీరు మాట్లాడిన తర్వాత నాకు మండుతుంది, కడుపు ఉడుకుతుంది. మొత్తం ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నది మీరు. అదేవిధంగా మీరు చూస్తే బీసీల గడ్డ వీళ్ళంటి న్యాయం చేసి ఉన్నాడు. అసలు నీకు తెలుసా, మొదటిసారి గవర్నమెంట్ వచ్చినప్పుడు బీసీ మినిస్టర్ ఎవరండి? కెప్టెన్ లక్ష్మీకాంతరావు. నువ్వు బీసీలకు న్యాయం చేసేటోడి, కెప్టెన్ లక్ష్మీకాంతరావు బీసీ. కనీసం ఐదు సంవత్సరాలలో నీకు కవిత తప్పితే మహిళలు కనవాలని ఈ పార్టీలో మహిళలకు కనీసం స్థా మంత్రివర్గంలో స్థానం ఇయ్యని దుర్మార్గమైన పార్టీ నీది. నీకెక్కడదే నైతికత గురించి మాట్లాడడానికి? అదే కాకుండా ఇవాళ మనం చూస్తే టెక్స్టైల్ పార్కులనట వాళ్ళు తీసుకొచ్చిండ్రు, మొత్తం ఉద్యోగాలు ఎవరన్నా. నీ మీది దిగజారి కాదు, మీరు క్రిమినల్ కేసెస్ పెట్టిండ్రు మా వాళ్ళ మీద. కాంగ్రెస్ కార్యకర్తలోనే ఇస్తే కళ్యాణ లక్ష్మి అని ఇస్తే పక్కకు పడేసిండ్రు. ముఖ్యమంత్రికి సహాయ నిధి అంటే వీడు కాంగ్రెస్ వాడు ఇయ్యమో అని అన్నారు. కానీ మేము వంద వంద శాతం ఏ పార్టీ అన్నా రాని కళ్యాణ లక్ష్మి వస్తే ఇస్తున్నా నేను. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ఎవరు వచ్చినా ఇస్తున్నాం.
ఇందిరమ్మ ఇళ్లలో కూడా మేము నిజాయితీగా సర్వే చేయించినాం, ఎలిజిబిలిటీ లిస్ట్ తయారు చేసినాం, డిసిప్లై చేసినాం. ఐదు సంవత్సరాలలో ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా మేము ఇల్లు ఇస్తాను. కానీ నువ్వెవరికి ఇచ్చినావా ఇల్లు? అప్పుడు మూడు నెలల ముందు మూడు లక్షలు ఇస్తానని నీ క్యాడర్కే ఇచ్చినావు, నీ వల్లనే నువ్వు మోసం చేసినావు. కానీ మేము మాటిస్తున్నాం, ఐదు సంవత్సరాలు ఏదైతే ఇప్పుడు సర్వే అయ్యి ఎలిజిబుల్ లిస్ట్ వచ్చినాయో ఆ ఎలిజిబుల్ లిస్టులో వచ్చిన వాళ్ళకు వంద వంద శాతం వాడు టీఆర్ఎస్ వాడు కావచ్చు, బీజేపీ వాడు కావచ్చు, ఎవరైనా ఆయన మంచిది, అర్హత ఉన్నది అంటే ఇల్లు ఇస్తాం, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇంకోటి ఏమంటాడు, ఇందిరమ్మ పేర్లతోటి మొరం దొంగతనం చేస్తున్నాడు. సిగ్గుండాలి ఆ మాట అనడానికి. అసలు ఈ రా ఈ నియోజకవర్గంలో మొరం లేకుండా చేసిన పెద్ద దొంగ నువ్వు, ఇది జగమెరిగిన సత్యం. అందు ఉద్దేశం ఏంది అంటే ఇందిరమ్మ ఇల్లోడికి గ్రావెల్ రావద్దు. ఎస్, నేను చెప్పిన ఇందిరమ్మ ఇల్లోళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితులు ఇవ్వాలి. ఊళ్ళో ఎవరికైనా అవసరం ఉంటే తీసుకుపోతారు. ఒక ట్రాక్టర్ బయటికి పోతే మాత్రము తాట ఒలుస్తామని చెప్పాం. చూపించు, ఎక్కడైనా బయటికి పోయి అమ్ముకుంటున్నాడు ఎవడన్నా. ఊరు దాటి ఒక ట్రాక్టర్ పోయినా కూడా వదిలిపెట్టను. ఊళ్ళో అవసరాలకు డెఫినెట్గా చెప్తున్నా, నీ తీరు నీ సొంతానికి వాడుకున్నావు, నేను నా సొంతానికి వాడుకుంటలేదు. నా ప్రజల గురించి వాళ్ళకి అవసరం ఉన్నది. వర్షాలు పడ్డాయి, ఇంటి కూడా గుంటలు పడవచ్చు, కొన్ని దిక్కులైతే రోడ్లు కూడా వేసుకుంటాను తప్ప వద్దా అంటే నువ్వు బంగ్లాలలో ఉంటావు, సీసీ రోడ్ల మీద ఉంటావు, గరీబ్ గాడికి మాత్రం రోడ్లు వద్దు, ఇంటి మీద పశువులు పండుకోవడానికి తొట్ట కొట్టంలో ఇంత గ్రావెల్ వద్దా? ఎస్, నేను చెప్పా, ఊరు ఊరు పరిధిలో ఎవరికి అవసరం ఉన్నా కూడా ఇవ్వండి. ఊరు దాటి ఒక ట్రాక్టర్ పోతే మాత్రం తాట ఒలుస్తానని చెప్పా. ఇది అబద్ధమా? ఇది మా నిబద్ధత అంటే. ఇక ఏదేదో ఆడ కాలువ చేస్తే కాలువ గురించి అంటే రెండు వందల తొంభై ఆరు కోట్ల. అరే యార్, నీ చదువు సాగ ఏమనాలి నాకు అర్థమవుతుంది, కానీ చదువు అంతే చూడు. నేను గత రెండు సంవత్సరాల కింద వచ్చిన హెవీ ఫ్లడ్స్కు వాటర్ లాగింగ్ అవుతుంటే ఇండస్ట్రీ దెబ్బతింటుంది, ఎవరు రారు అని చెప్పి నేను దాన్ని శాంక్షన్ చేయించినాము, టెండర్ పెట్టినాము, టెండర్ ద్వారా నడుస్తున్నది, ఎగ్జిక్యూషన్. అది ఎల్లే రావచ్చు, మళ్ళీ అప్పుడు లేవడంతో మాకేది. ఒక మంచి కార్యక్రమము ఆడ ఒక ఒక ఆ ఇండస్ట్రీని ప్రొటెక్ట్ చేయడానికి మేము చేస్తుంటే దాన్ని రాజకీయం చేశాక అసెంబ్లీలో మాట్లా, అసెంబ్లీ కాకుండా పోయి పార్లమెంట్లో, ఆయన పార్లమెంట్లో నీకు దిక్కే లేదా, డిపాజిట్లే రాలే పార్లమెంట్లో. మాట్లాడు అసెంబ్లీలో, తప్పకుండా ప్రభుత్వం జవాబు చెప్తారు.
కానీ తాట వలుస్తా వాడు వీడు ఏందది? అమెరికాలో చదువుకొని వచ్చినావు, ఒక ముఖ్యమంత్రిని వాడు వీడని సంబోధించడం అనేది నైతికత? అనైతిక మాటలు మాట్లాడద్దు. నీ తీరేం దేవ ఎంత సిగ్గుచేటా నిజంగా. నీ చెల్ల చెల్ల అవుతుందా అక్క అవుతుందా? నీ చెల్లెని విడిపించుకోవడానికి సీఎం రమేష్ ఇంటికి పోయి కాళ్ళు పట్టుకొని బతిలాడుకున్నావు. పార్టీని మీ బీజేపీలో విలీనం చేస్తారు, కొంచెం నువ్వు పైరవి చేయమని మాట్లాడినావు. వస్తాడా కరీంనగర్ గట్ట పో. బండి సంజయ్ ఇవాళ మాట్లాడుతాడు, వస్తాడు వస్తాడు స్క్రోలింగ్ చూశా. సీఎం రమేష్ తీసుకొస్తానన్నాడు. నిజంగా నీలో నిజాయితీ నిరూపుంటే పో, వాళ్ళు వీడియోతో సహా మొత్తం చూపిస్తారట. లిక్కర్ కింగ్, లిక్కర్ రాని అంటారు, కింగ్ అన్నారు. మన ఇళ్ళల్లో ఎవరైనా అటువంటి పేరు వస్తే మళ్ళీ బయట రోడ్డు మీద కనబడతారా? నిజంగా నిజాయితీ పరురాలు అయితే కనబడుతుందా? ఆమె కూడా మాట్లాడుతా అంటే అది ఎవరండి అసలు పార్టీ అంటే? నీ అయ్యా, నువ్వు, నీ చెల్లె, నీ బావ, నీ ఇంకోడు ఏమన్నా సంపద ఏమవుతాడు? తమ్ముడు, ఇంకో తమ్ముడు. ఇదేనా?
ఆ! మంచి.
గురించి ఆకాశం మీద ఉమ్మెత్తనట మీద పడతారు. పరకాలకు వచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మేము ఒక నిబద్ధతోటి రాజకీయాలు చేసిన వాళ్ళం, ఒక నిజాయితీగా ప్రజల అభివృద్ధి గురించి మాట్లాడేటోళ్ళం. అందుగురించి ధర్మారెడ్డి చెప్పితే మాట్లాడినావో, నీ స్వతహాగా నీ నేచర్ తోటి మాట్లాడినావో కానీ మొత్తం అన్ని తప్పుడు తడకలు మాట్లాడుతున్నావు. కరెక్ట్ పద్ధతి కాదు అది. సిద్ధాంతపరంగా మాట్లాడు, లేదా నీ ఇంత డెవలప్మెంట్ చేసినా, ఇగో ఇవి ఇవి చేసినా మీరేం చేసినా అడుగు, తప్పలేదు. కానీ తప్పుడు ఆరోపణలతోటి ప్రజల్ని మభ్యపుచ్చాలని ప్రయత్నం చేస్తే మాత్రము అది సరి అయిన పద్ధతి కాదు.